ఏం వర్క్ లేదండి, జస్ట్ తోట పెట్టుకోవాలనుకుంటే తోట పెట్టుకోవచ్చు, ఫామ్ హౌస్ కట్టుకోవాలంటే ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు, ఎనీ క్రాప్ అండి. ఎందుకంటే సాయిల్ అంతా ఎర్రగా ఉంది, ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది. సపరేట్ ట్రాన్స్ఫార్మర్ అండి, మనకు అక్కడ సపరేట్ ట్రాన్స్ఫార్మర్ పెట్టుకుండు ఓనరు, ల్యాండ్ ఓనరు. ఈ ముందు వచ్చేసి అది బోర్ అండి. అది అక్కడ పైపు, వంక పైపు ఉంది. ఇప్పుడు ఆ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ పక్కనే పైప్ ఉంటుంది, బోర్ పైప్. అది బోరు. అంటే మనకు కరెంట్ శాంక్షన్ ఉంది, సపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది, ఎలాంటి ఖర్చు అయితే లేదు. అంటే మొత్తం రోడ్ ఫేసింగ్, అంటే దాదాపుగా నాలుగు మూలలు ఒకటే లాగా ఉంది. టైటిల్ పరంగా క్లియర్ అండి. ఈ సైట్ వచ్చేసి 1 ఎకర్ సైట్ అండి. మనకు ఆలేరు ఎంట్రీ కాగానే మన రైట్ సైడ్ రావాలి. అంటే మనకు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి జస్ట్ 5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది ఇది. విలేజ్కి వచ్చేసి జస్ట్ ఒక 1 కిలోమీటర్ లోపు, 700-800 మీటర్ల దూరంలో మనకి ఇది నక్షదారి, విలేజ్ టు విలేజ్ పెద్ద దారి. ఇగో ఇది బిట్టు, నాలుగు మూలలు ఒకటే లాగా ఉంటుందండి, సమానంగా, అంటే నాలుగు మూలలు సరి సమానంగా స్క్వేర్ బిట్ ఇది. మనకి ఇటు సైడ్ దారి ఉంటుంది, ఇది మొత్తం రోడ్ ఫేసింగే. దాదాపుగా 200 నుంచి 300 ఫీట్లకు ఎక్కువనే ఉంటుంది రోడ్ ఫేసింగ్. ఇది సైటు మనకు ఆలేరు దగ్గర, మనకు ఆలేరు ఏరియాలో చాలా మంది అడుగుతున్నారు. అంత జనగాంకు ఆలేరుకు దగ్గరలో అన్నారు, కానీ ఇంకా మనకు హైదరాబాద్ నుంచి ఆలేరు రాకముందే, ఆలేరు ఎంట్రన్స్ నుంచి రైట్గా రావాలి ఇది. అంటే ఆలేరు రాకముందుకే రైట్కి వచ్చేస్తే మనకి ఈ బిట్ వస్తుంది. ఆలేరు నుంచి జస్ట్ 5 కిలోమీటర్ రేడియస్లో అండి. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ భూమి, సూపర్ ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఇందులో ఒక బోర్ ఉంది, ఆ బోర్ కొంచెం చిన్నగా పోస్తుందని చెప్పిండు. ఇంకా వర్షాకాలం అయితే బాగా వస్తుంది కావచ్చు, తెలియదు. ఇప్పుడు అంతా రెడీ ఉందండి. మనం జస్ట్ ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకోనికి అయితే అంత సిద్ధంగా ఉంది, అంత బాగుంది సైటు. ఇది సైట్. గేట్ పెట్టుకోవచ్చు అండి, ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్. మనకు నక్షదారి అండి, ఎలాంటి డిస్టర్బ్ లేకుండా ఉంది, మంచిగా ఉంది. ఇగో అది ట్రాన్స్ఫారము. మొత్తం చుట్టూ వైరింగ్ ఫెన్సింగ్ ఉంది. ఎలాంటి గొడవలు కానీ కిరికిరి కానీ లేని భూమి అండి, సూపర్ ఉంది. ఇగో ఇది బోర్ అండి, ఇది బోరు, ఇది స్టార్టరు. నాలుగు మూలలు ఒకేలాగా ఉంది మనకు రోడ్ ఫేసింగ్. ఇగో ఆ కార్నర్ నుండి ఇగో ఇదంతా రోడ్ ఫేసింగే. అక్కడ వరకు నాలుగు మూలలు సమానంగా ఉంది. సూపర్ ఉందండి సైట్ అయితే.
చుట్టూ మొత్తం మొత్తం ఫెన్సింగ్ ఉంది.